నెక్స్ట్ కలెక్షన్ అండి, రాజ్వాడి కలెక్షన్, రాజ్వాడి జార్జెట్స్ మరొకసారి అనమాట. దుపట్టా చూడండి ఎంత హైలైట్ అయిందో. ఓన్లీ దుపట్టానే నాకు 900 చెప్పారు. మంచి రాజ్వాడి కలెక్షన్. సో ఇది వచ్చేసి peacock blue, dark peacock blue. Yoke part వచ్చేసి మనకి ఈ విధంగా ఒరిజినల్ మిర్రర్తో హైలైట్ అయిపోయింది. రాజ్వాడి కలెక్షన్ ఎంత అందంగా ఉందంటే అమ్మాయిలు వేసుకున్నప్పుడు చక్కగా దీనికి అన్ని సిల్వర్ జరీ పెట్టి వేసుకున్నారు తెలుసా. నాకు కూడా బాగా అనిపించింది. సిల్వర్ జ్యువెలరీ, జరీ అంటున్నా, సిల్వర్ జ్యువెలరీ యూజ్ చేశారు, ఇయర్ రింగ్స్ కానీ అట్లా భలే ఉందండి. నాకు వాళ్ళు వేసుకున్నాక ఆలోచన వచ్చింది బాగుంది అనేసి. సో చక్కగా ఉంది. సో దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా గ్రాండ్గా, so dark peacock blue. So ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. One more colour option, wine colour. Wow, two కలర్స్కి ఏ కలర్స్కి ఆ కలరే, చాలా బాగున్నాయి టూ కలర్స్ కూడా. రాజ్వాడి కలెక్షన్ ఉండని ఒక నిమిషం. సో ఇది వచ్చేసి మనకి wine colour, dark wine colour. So dupatta చాలా గ్రాండ్గా హైలైట్ అయితే అయిపోయింది. Georgette Rajwadi collection. So 2 piece set అయితే వచ్చేసింది. హైలైట్ అయిన డిజైన్ మరొకసారి మీ అందరి కోసం రాజ్వాడి కలెక్షన్ వచ్చింది. టూ ఫేమస్ కలర్స్లో వచ్చేసింది. సో ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసింది. నెక్స్ట్ కలెక్షన్ అండి. అసలు ఎంత బాగుంది తెలుసా ఈ కలరు. సో ఇది మీరు రీసెంట్గా మింత్రాలో చూసారా? అసలు కాస్ట్ చూసారా? 2900 ఉంది, 2900 ఉంది. సేమ్ పీసు చూడగానే నాకు అస్సలు ఆగాలి అనిపించలేదు. బేసిక్గా నాకు ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్, కలర్ కూడా చాలా నచ్చుతుందని మీకు చాలా వీడియోస్లో చెప్పాను ఈ కలర్ గురించి. సో నేను వేసుకున్నాక ఎంత మంచి లుక్ వచ్చిందో. సో ఈ కలర్ని అసలు వదలట్లేదు వచ్చినప్పుడల్లా. అసలు ఎంత బాగుంది చూడండి పీస్. ఇది 3 పీస్ సెట్, జార్జెట్లో మనకి 3 పీస్ సెట్ విత్ బాటమ్ కూడా వస్తుంది. సో బాటమ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. Bottom complete 3 piece set item. Dress shape ఎక్సలెంట్గా ఉంది, చాలా చక్కగా ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. యోక్ చూడండి చాలా హైలైట్ చేశారు, ఒరిజినల్ మిర్రర్ తోటి హ్యాండ్ వర్క్. అండ్ ఇక్కడ మనకు వచ్చిన ఈ ఫినిషింగ్ చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వద్దు. లిమిటెడ్ ఉంది స్టాక్, మిస్ అయితే మళ్ళీ చాలా టైం తీసుకుంటుంది, మళ్ళీ స్టిచ్ చేయడానికి చాలా టైం తీసుకుంటుంది. కలీస్ అండి, స్టిచ్చింగ్ కూడా చక్కగా మనకి కలీ స్టిచ్చింగ్. సో ఈ విధంగా కలీ స్టిచ్చింగ్ అనమాట. ఎక్సలెంట్గా ఉంది, కలర్ బాగుంది, కలర్ మీద వచ్చిన ఈ కాంబినేషన్ బాగుంది, క్లాసీ ఉంది. అసలు ఇది ఎందులో తగ్గలేదు. సో మీకు నచ్చితే మీకు నచ్చితేనే తీసుకోండి. నాకైతే సూపర్గా నచ్చింది, కానీ మిస్ అవుతారేమో అన్న ఫీల్తో చెప్తున్నా. చాలా బాగుంది. హ్యాండ్స్ ఉన్నాయి, ఇన్నర్లో హ్యాండ్స్ ఉన్నాయి. కావాలి అన్న వాళ్ళు హ్యాండ్స్ జాయిన్ చేసుకోండి. స్లీవ్లెస్ వేసుకునే వాళ్ళు హ్యాపీగా వేసుకోండి, ఇంకా ఇంకా బాగుంటుంది ఈ డ్రెస్కి sleeveless. 3 piece set, complete 3 piece set. Next collection అండి, యాప్లిక్ వర్క్ ఒక్కొక్కటి మీటరు.
1500 రూపీస్ మీటర్ ఉంది హోల్సేల్లోనే అప్లిక్ వర్క్. సో చక్కగా యాప్లిక్ వర్క్ స్టైల్లో జరీ వర్క్ అయితే వచ్చింది చూడండి, ఎంత బాగుంది చూడండి దుపట్టా. అండ్ హ్యాండ్స్ చూసారా, చక్కగా cut work with applique work style. And మనకి గ్లాసీ జార్జెటీ ఐటమ్, మంచి కలర్స్ ఉన్నాయి. అండ్ కింద మనకి ఈ విధంగా జరీ బార్డర్ అయితే వచ్చింది. 3 piece set, party wear 3 piece set, చాలా బాగుంది కలెక్షన్. కలర్స్ కూడా బాగుంటాయి, pastel shade with bottom part, complete 3 piece set item. And next colour చూద్దాము. నెక్స్ట్ కలర్ వచ్చేసి లైట్గా పడుతుంది చక్కగా, అదొక ఆనంద్ గ్రీన్ షేడ్ లైక్ అనమాట. చాలా బాగుంది. బయట ఎక్స్పెక్ట్ చేయలే వీడియోలో ఇట్లా పడుతుందని, బయట సూపర్గా ఉందండి. 3 పీస్ సెట్ అండి. చక్కగా మనకి ఇవి 3 piece sets, party wear 3 piece sets. ఏంటి ప్రైజింగ్ చూసేసి హై కాస్ట్ ఐటమ్ లో కాస్ట్లో ఇస్తున్నాం. రెగ్యులర్ ప్రైస్ ఇది కాదు, హై కాస్ట్ ఐటమ్ మనం లో కాస్ట్లో ఇస్తున్నాం. With bottom part, complete 3 piece set. Colour డిఫరెంట్గా పడుతుంది, కలర్ బాగుంది బయట. నెక్స్ట్ వచ్చేసి magenta pink. Wow, magenta pink colour 3 piece సెట్స్లో ఇలా మంచి మంచి కలెక్షన్ వచ్చిందండి. పార్టీ వేర్ కలెక్షన్స్లో 3 పీస్ సెట్, కలీ స్టైల్ స్టిచ్చింగ్. ఇది మనకి కలీ స్టైల్ స్టిచ్చింగ్, కలీ స్టైల్ స్టిచ్చింగ్ అందరికీ తెలుసు కదా, ఇలా కలీస్ ఉంటాయి. కలీ స్టైల్ స్టిచ్చింగ్ చాలా టైం కూడా పడుతుంది కలీ స్టిచ్ చేయడం కోసం, కట్టింగ్కి స్టిచ్చింగ్కి చాలా టైం పడుతుంది. సో దుపట్టా కూడా బాగుంది with bottom part, complete 3 piece set, glossy georgette item. Next colour వచ్చేసి ఆనంద్ బ్లూ. దేవుడా, ఇందాక వచ్చింది Anand green. Next collection, so చాలా ట్రెండ్ అవుతున్న ఫ్రాక్ అనుకుంటా. సో మంచి మంచి కలెక్షన్స్ అయితే వచ్చాయి. సో వేసుకున్నా సరే చాలా బాగుంటుంది ఫ్రాక్, హెవీ గేరా అండ్ కింద మనకి జరీ అనమాట. సో ఇదంతా మనకి జరీ అయితే వస్తుంది, లైక్ కస్టమైజ్డ్ ఫ్రాక్ లాగా. సో మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ అనేది ఉంటుంది. సో బ్యాక్ కూడా మనకి ఇలాగే వర్క్ అనేది రన్ అవుతుంది. సో హ్యాండ్స్ వచ్చేసి సో ఈ విధంగా ఉంటాయన్నమాట హ్యాండ్స్. సో చక్కగా మనకి హ్యాండ్స్, ఓకే, ఇలా హ్యాండ్స్ అయితే వస్తాయి. కలర్ కొత్త కలర్ కాంబినేషన్, కొత్త కాంబినేషన్. సో ఈ విధంగా మనకి లాంగ్ ఫ్రాక్ అనమాట. ఓకే, లాంగ్ అంటే మనకి ఇది యాంకిల్ వరకు వస్తుంది అనుకుంటా. లాంగ్ ఫ్రాక్ స్టైల్ చూద్దాం ఒకసారి. అంతే లాంగ్, కొందరికి లాంగ్ వస్తుంది, కొందరికి యాంకిల్ వర్క్ వస్తుంది. నాకు యాంకిల్ వర్క్ వచ్చింది, కొందరికి లాంగ్ ఫ్రాక్ అయిపోతుంది. మంచి లాంగ్ ఫ్రాక్.
నెక్స్ట్ కలెక్షన్ అండి. యాప్లిక్ వర్క్ తీసుకోవాలి అంటేనే మీటర్ కాస్ట్ 1500 ఉంది. సో దీని మీద మంచి యాప్లిక్ వర్క్ అయితే వచ్చేసింది చూడండి. సో చాలా బాగుంది. వైట్ కలర్ ఇప్పుడు చాలా నీడ్ మనకి, క్రిస్మస్కి కానీ న్యూ ఇయర్కి కానీ. అయినా వైట్ చాలా మందికి ఇష్టం, అందరికీ ఇష్టం. వైట్ వేసుకుంటే చాలా బాగుంటుంది అని ఫీల్ కూడా ఉంటుంది. సో ఇలా మనకి వైట్లో క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ప్రజెంట్ దీనికి స్పెషల్ ఏంటంటే యాప్లిక్ వర్క్. సో మనకి ఇది వచ్చేసి 3 పీస్ సెట్ అండి. సో ఇది మనకి టాప్ వచ్చింది కదా, మనం దుపట్టా చూద్దాము. సో దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. సో దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా, సో థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది చక్కగా. దుపట్టా ఈ విధంగా అయితే వచ్చేసింది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ వచ్చేసి, సో ఇది వచ్చేసి మనకి bottom part, complete 3 piece set item, top, dupatta and bottom. And next colour చూద్దాము. నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్. ఎంత బాగుంది చూడండి. Peach, pink shade, pink pink pink. So మనకి ఈ విధంగా యాప్లిక్ వర్క్ అనమాట. చక్కగా ఇదంతా మనకి యాప్లిక్ వర్క్, క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో టాప్ క్లియర్గా చూపిస్తున్న, దుపట్టా వేయకుండా చూపిస్తున్నా, మీకు ఇలా క్లియర్గా కనిపిస్తుంది అని చెప్పి. సో యాప్లిక్ వర్క్లో చక్కగా పింక్ కలర్ చాలా బాగుందండి. డ్రెస్ చాలా బాగుంది. యాప్లిక్ వర్క్ చాలా ఫేమస్. మీటర్ కూడా కొనలేకపోతున్నాం. 1500 రూపీస్ యాప్లిక్ వర్క్ మీటర్ అనమాట. డ్రెస్ స్టిచ్ చేపిద్దామంటే నాకు చాలా కష్టం అవుతుంది. 1500 రూపీస్ చెప్తున్నారు. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా అనమాట. సో దుపట్టా మీద కూడా మనకి ఆల్ ఓవర్ ఈ విధంగా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. సో దుపట్టా కూడా చాలా బాగుంది చూడండి. సో లాంగ్గా దుపట్టా కూడా చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసి bottom part, complete 3 piece set item. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. Complete 3 piece set item.
Next collection అండి, బాందిని అవుట్ఫిట్. వావ్, అసలు ఎంత బాగుంది కదా. యోక్ పార్ట్ వచ్చేసి ఫుల్ వర్క్ అనమాట. సో ఈ విధంగా యోక్ పార్ట్ కంప్లీట్ వర్క్ వచ్చింది. And dupatta, so complete 2 piece set, heavy long frock. ఇది మనకి క్రష్డ్ చినాన్లో మనకి crushed with lining and can can ఉంది. So long frock with dupatta. So ఇలాంటి కలెక్షన్స్ మనకి 1500 ఆ రేంజ్లో మనకైతే ఈజీగా బయట దొరుకుతూ ఉంటాయి. కానీ ఇక్కడ మనకి హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. కింద మనకి లైనింగ్ can can ఉంది. సో ఫుల్ వర్క్ అండి. సో కింద కూడా మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇదంతా వర్క్ అనమాట. సో కనిపిస్తుంది కదా, ఇక్కడ మనకి నెక్ పార్ట్ మొత్తం వర్క్ ఉంది. అండ్ ఇది కూడా కంప్లీట్ వర్క్ అనమాట. సో ఇంత మంచి collection with crushed chinon and bandhani outfit అనమాట. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. Long frock.